గురుగారు, ప్రతిరోజు సూర్యదర్శనం ఆరోగ్యదాయకం అని చెప్పే ఈ ధర్మశాస్త్రమే ఉదయం సూర్య అస్తమయ సమయాల్లో సూర్యదర్శనం చేయరాదు అని అంటుంది. దీనిని ఎలా చూడాలి?
సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో ఈనాటి కాలంలో అనేకులు అలా నేరుగా బాల్కనీలోనికి వెళ్ళి, మేడపైకి వెళ్ళి సూర్యుడి కాంతి ఈ దేహమంతా కూడా వ్యాపించాలి, ప్రత్యక్ష పరమాత్మ సూర్యనారాయణను చూచి రెండు చేతులు జోడించి నమస్కరించి శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి అంటూ ఆ సూర్యుడిని భయపెట్టే విధంగా స్తోత్రాలు చేస్తూ ఉంటారు. సనాతన ధర్మం, ధర్మశాస్త్రం ఉదయించే అస్తమించే సూర్య బింబాన్ని ఈ కన్నులతో చూడకూడదు అనే నియమం చేసింది. సహవై దేవానాం చాసురాణాం చ యజ్ఞో పృతతావాస్తాం. ఈ అనువాకాదులలో సూర్యుడిని ఇలా ప్రత్యక్షంగా చూస్తే నేత్రరోగం వస్తుంది అనే అర్థం ఉంది. జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించి లగ్నంలో రవి నేత్రరోగి, రెండవ ఇంట రవి ఎడమ కంటికి దృష్టి తక్కువ, మకరంలో రవి హృద్రోగం మమ సూర్య హరిమాణంచనాశయ గుండె తెచ్చి పెడతాడు ఈ రవి. నేత్రాలకు సంబంధించి ద్వితీయం రెండవ ఇంట రవి ఉంటే ఎడమ కంటికి చూపు తక్కువగా ఉంటుంది. ఏదో వామదృష్టి సీత ఎడమ కన్ను అంటూ ఉంటాం కదా, ఈ వాక్యాల్లోంచే వచ్చినవి ఆ పదాలన్నీ కూడా. కనుక సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో సూర్య దర్శనం, బింబ దర్శనం చేయరాదు. కానీ సూర్యకాంతి దేహమంతా కూడా వ్యాపించే విధంగా సూర్యునకు ఎదురుగా నిలుచొని సూర్య నమస్కారాలు చేయాలి, చూడకూడదు. ఇది నియమం.